తిరుమల తరువాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయం సింహాచలం. ప్రహ్లాదుని కోరిక మేరకు స్వామివారు ఇక్కడ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. సంవత్సరంలో ఒకరోజు వైశాఖ శుద్ధ తదియనాడు చందనాన్ని చిన్న చిన్న పరికరాలతో తొలగించి నిజ దర్శనం ఇస్తారు. ఆ రోజు ఎందుకు అనగా స్వామిలో ఉన్నటువంటి వేడిని, ఆగ్రహాన్ని చల్లార్చడానికి స్వామివారే స్వయంగా ఈ దేవాలయాన్ని నిర్మించినటువంటి పురూరవుడికి స్వప్నంలో కనిపించి ఎన్ని కేజీల పుట్టమన్నుని తన నుంచి తొలగించారో అన్నే కేజీల చందనంతో తనను లింగాకృతిలో కప్పివేసి అలంకరించమని చెప్పారు. ఎందుచేతనంటే స్వామివారు అంతటి ఆగ్రహంతో ఉంటారు కాబట్టి. కానీ ఆ దర్శనం కేవలం 12 గంటలు మాత్రమే. తరువాత ఇక్కడ ఉన్నటువంటి కప్ప స్తంభము గర్భగుడికి ఎదురుగా ఉంటుంది. ఈ స్తంభంపై సంతాన వేణుగోపాల యంత్రం ఉండును. సంతానం లేని వారికి తప్పకుండా ఈ స్తంభాన్ని కౌగిలించుకుంటే సంతానం కలుగుతుంది. అంతేకాదు, చందనాన్ని, నిర్మాల్య చందనాన్ని కూడా భక్తులకు అదే రోజు ప్రసాదంగా పంచుతారు. Thank you. Please subscribe my channel.